Welcome back to our channel అండి. నాకు తెలిసి ఈ వీడియో గురించి చాలామంది వెయిట్ చేస్తూ ఉండుంటారు, manifestation గురించి. సో ఊరెళ్ళే ముందు లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కూడా, నేను కొన్ని 3 విషెస్ అయితే నేను కోరుకున్నాను. వాటి మూడింటిని manifest చేశాను. అవి జరుగుతాయా లేదా అనేటువంటిది ఊరెళ్ళి వచ్చిన తర్వాతనే చెప్పగలుగుతాను, ఇప్పుడు అసలు చెప్పలేను అని చెప్పేసి చెప్పాను. ఎందుకంటే ఆ టైంలో మా సిస్టర్ డెలివరీ అవ్వలేదు ఫస్ట్ థింగ్. ఆ 3 విషెస్ కూడా ఏంటి ఏంటి అనేటువంటిది కూడా నేను షేర్ చేస్తాను. ఆ మూడిట్లలో అట్లీస్ట్ 2 అయినా కూడా నేను చెప్తాను అని చెప్పేసి చెప్పాను. 100% బిలీవ్ చేస్తాను, ఇంకా దాని మీద నేను గట్టిగా నమ్ముతాను అని చెప్పేసి కూడా చెప్పాను. అయితే 3 కోరికల్లో రెండే అని ఎందుకు కోరుకున్నాను, రెండే ఎందుకు అవ్వాలి అని చెప్పేసి అనుకున్నాను కూడా చెప్తాను. కొన్ని ఏంటిదంటే మనం కంప్లీట్గా ఇది నాకు వర్కౌట్ అవ్వాలి అని అంటే అవ్వదన్నమాట. అది ఎక్కడ వరకు అవ్వాలో ఆ ఎక్స్టెంట్ వరకే అవుతుంది. కొన్ని ఏంటిదంటే ఫస్ట్ థింగ్ మా సిస్టర్ అంటే మేము ముగ్గురం అక్క చెల్లెలం, తమ్ముడు కదా. అక్క ఇక్కడే, నేను ఇక్కడే, చెల్లి కూడా ఇక్కడే. తమ్ముడికి కూడా జాబ్ వచ్చింది, వాడు ఇక్కడే జాబ్ చేస్తున్నాడు. ఇంకా అమ్మ నాన్నని కూడా తీసుకొచ్చుకుంటాం, ఒక 2-3 మంత్స్లో తెచ్చుకుంటాం అనమాట. సో మా సిస్టర్కి ఒకానొక టైంలో నేను వీడియో కూడా పోస్ట్ చేశాను, చాలా డిప్రెషన్గా, ఇంకా దేవుడు ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నాడు అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి చెప్పాను, గుర్తుందా? అంటే హెల్త్ ఇష్యూస్ని తెచ్చుకోకండి, ఎక్కువ కొని తెచ్చుకోకండి, వన్స్ ఒక్కసారి హాస్పిటల్లో పడ్డామంటే కొన్ని లక్షలు ఖర్చు అవుతాయి అని చెప్పేసి కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను 1.5 మంత్ బ్యాక్ ఏమో. అప్పుడు చాలామంది అక్క ఏమైంది అక్క, ఏమైనా హెల్త్ ఇష్యూ ఏమైంది అని చెప్పేసి చాలామంది అడిగారు. నేను అప్పుడు చెప్పలేదన్నమాట. ఇంకా వాళ్ళే అర్థం చేసుకున్నారు, అక్క మేబీ పర్సనల్ కావచ్చు అని చెప్పేసి అర్థం చేసుకున్నారు. అసలు చెప్పకూడదు అనుకున్నాను, బట్ ఇప్పుడు నేను కోరుకున్న కోరికలు నెరవేరినాయి అని చెప్పేసి చెప్పడానికి, ఇప్పుడు నెరవేరినాయి అని చెప్పేసి చెప్పడంతో సరిపోదు కదా, అసలు నేను ఏం కోరుకున్నాను, ఏం నెరవేరింది అనేటువంటిది కూడా తెలియాలి కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను తప్ప. అండ్ ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా ప్రైవేట్ చేసేస్తాను, లేదంటే డిలీట్ కూడా చేసేయచ్చు. కాకపోతే I just want to share with you అసలు ఏం వర్కౌట్ అయింది, ఎక్కడి వరకు వర్కౌట్ అయింది, నిజంగా దీన్ని నమ్మొచ్చా, ఎక్కడి వరకు నమ్మొచ్చు అనేటువంటిది చెప్పడం కోసమే అనమాట. ఎందుకంటే చాలామంది రిక్వెస్ట్ చేశారు కాబట్టి చెప్తున్నాను. అండ్ మన ఛానల్ అనేటువంటిది కంప్లీట్గా manifestation కంటెంట్ అయితే కాదు. కొన్ని ఛానల్ ఏంటిదంటే మేనిఫెస్టేషనే కంటెంట్గా పెట్టుకొని ఛానల్స్ రన్ చేస్తున్నారు. మనది అట్లా కాదు, నేను అది చేశాను, నాకు ఎక్కడి వరకు వర్కౌట్ అయింది అనేటువంటి చెప్పడానికి వీడియో. అయితే విషెస్లో ఫస్ట్ విష్ వచ్చేసి మా అక్క గురించి. ఫస్ట్ మా అమ్మ గురించి కోరుకున్నాను, అమ్మ గురించి నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ అక్క గురించి ఎందుకు లాస్ట్లో ఎందుకు అనేటువంటి కూడా నేను చెప్తాను. అక్క ఫైనాన్షియల్గా చాలా అంటే చాలా, మా అక్క వాళ్ళ హస్బెండ్కి అంటే మా బావగారికి హెల్త్ కొంచెం ఖరాబ్ అయిందనమాట. అప్పుడు లిటరల్లీ చాలా అంటే చాలా ఫేస్ చేసాం మేము. లిటరల్లీ ఫైనాన్షియల్గా చాలా అంటే చాలా, ఇంకా చెప్పలేని మాటల్లో. ఇంకా ఆడవాళ్ళకి బంగారం అనేటువంటిది ఒంటి నుంచి తీయాల్సి వచ్చింది, మీది నుంచి తీయాల్సి వచ్చింది అని అంటే ఇంకా ఎంత సిచ్యువేషన్ అనేటువంటిది మనకు ఆపోజిట్గా వెళ్తే అట్లా తీస్తే అందరికీ తెలిసిన విషయమే కదా. అప్పుడు నిజంగా లిటరల్లీ మేమందరం చాలా ఏడ్చాం కూడా. సిచ్యువేషన్స్ అనేటువంటి అట్లా అట్లా వచ్చినాయి అనమాట ఒక్కోసారి లైఫ్లో. అందుకనే మనీని ఇన్వెస్ట్ చేయండి ఎక్కడైనా, లేదంటే సేవ్ చేసుకోండి. మనకు కావాల్సినప్పుడు దొరికేలాగా సేవ్ చేసుకోండి. ఒక రూపాయి ఖర్చు పెట్టే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఈ రూపాయి మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకి ఏమైనా యూజ్ ఉంటుందా అని చెప్పేసి ఒకటికి 2 సార్లు ఆలోచించి మరీ పెట్టండి. ఒక రూపాయి ఎక్కడైనా పెట్టాలనుకున్నా, ఖర్చు చేయాలనుకున్నా కూడా. ఎందుకంటే సిచ్యువేషన్స్ అనేటువంటి మనకు రాంగ్గా వచ్చినప్పుడు మనకు అంటే ఆదుకోవడానికి కూడా మనం వాళ్ళు ఆదుకుంటారు వీళ్ళు ఆదుకుంటారు అని అనుకుంటాం కదా, వాళ్ళు కూడా సిచ్యువేషన్లో ఉండాలి కదా. డబ్బులు ఇచ్చే సిచ్యువేషన్లో లేరనుకోండి, అప్పుడు మనం ఏం చేయలేం కదా. సో అందుకని మనల్ని మనం సేవ్ చేసుకోవడానికి, మన ఫ్యామిలీ మెంబర్స్ని సేవ్ చేసుకోవడానికి డబ్బులు అయితే ఆదా చేసుకోండి. ఎక్కడైనా స్కీమ్స్లో అట్లా పెట్టడం కానీ, లేదంటే పోస్ట్ ఆఫీస్లో దాచుకోవడం కానీ అట్లాంటివి అయితే చేయండి. సో అప్పుడు మా అక్కకి చాలా సిచ్యువేషన్ అనేటువంటిది వరస్ట్గా ఉండే అనమాట. ఇంకా చెప్పాను కదా, లోన్ తీసుకున్నారు, గోల్డ్ లోన్ తీసుకున్నారు. ఇంకా అయిపోయింది. ఇంకా నేనైతే అసలు ఎంత ఏడ్చానో. ఇప్పుడంతా ఓకే, ఇప్పుడంతా నార్మల్ అయిపోయింది. అంటే ఇంకా గోల్డ్ లోన్ తీసుకున్న తర్వాత ఇంకా ఏమంటారు, ఆడవాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ కదండి. సో అది తీసేసరికి మేము అసలు అంటే లోన్ తీసుకునేటందుకు ఇవ్వాల్సి వచ్చింది. చాలా బాధపడ్డాం అనమాట. ఇంకా నేను ఎంత గట్టిగా manifest చేశానంటే మా అక్క దగ్గర నుంచి ఇది తీసి లోన్ తీసుకోవాల్సి వచ్చింది, ఖచ్చితంగా మా అక్క మెడలో మళ్ళీ పడాలి, మా అక్క ఒంటి మీద ఉన్న బంగారం ఏదైతే తీసిందో అదంతా మా అక్క దగ్గరికి రావాలి అని చెప్పేసి ఎంత గట్టిగా కోరుకున్నానంటే అసలు జరుగుతుందని మా వాళ్ళు కూడా షాక్ అయ్యారనమాట. ఇంకా 1 year పడుతుందో 2 years పడుతుందో తీర్చడానికి అని చెప్పేసి అనుకున్నారు. అసలు మీరు నమ్ముతారో లేదో 1 month లోపే అయిపోయిందనమాట అది. నేనైతే అసలు మా అక్క విషయం చెప్పగానే ఎంత హ్యాపీయెస్ట్ పర్సన్ అంటే ఇంకా నాకు తెలిసి భూమి మీద అంత హ్యాపీయెస్ట్ పర్సన్ ఎవ్వరు ఉండరు కావచ్చు. ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో నేను. ఇంకా అప్పుడు నిజంగా నమ్మేశాను అనమాట. అండ్ ఇది ఒకటి అనమాట ఫస్ట్. ఇంకా దీని గురించి అంత ఎలాబరేట్ చేయదలుచుకోలేదు. ఇది worked out for me 100% అనమాట. మా అక్క చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. అంటే ఆ టైంలో అసలు వస్తుంది అన్న సంగతి వాళ్ళకు కూడా తెలియదు అనమాట. 1 monthలో ఇవ్వగలుగుతారు అన్నది. అండ్ క్లెయిమ్స్ అట్లాంటివి ఏమైనా చేసుకున్నా కూడా అంత ఫాస్ట్గా కూడా వస్తాయని చెప్పేసి కూడా నమ్మకం లేకుండే అనమాట. సో అది అట్లా అయింది. మా అక్కదైతే అది వర్కౌట్ అయింది. ఇంకా నెక్స్ట్ మా చెల్లి గురించి. నాకేంటిదంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా చెల్లికి ఫస్ట్ పాప అనమాట. సెకండ్ టైము బాబు రావాలి అని చెప్పేసి మా చెల్లి బాగా అనుకుండే అనమాట. నాకు ఇదేదో ఫస్ట్ తెలుసుంటే నేను కూడా చేసేదాన్ని కదా సెకండ్ టైం అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నాను. అదే ఇప్పుడు నా గురించి కాదు, మా చెల్లి గురించి కోరుకోవాలని చెప్పేసి మా చెల్లి కన్సీవ్ అయిన అప్పటి నుంచి అయితే స్టార్ట్ చేశాను నేను. మా చెల్లికి ఆ విషయం రీసెంట్గా చెప్పాను అనమాట. ఎందుకంటే విష్ కంప్లీట్గా నెరవేరే వరకు మనం చెప్పకూడదు బయటికి. ఎన్ని నెంబర్ ఆఫ్ విషెస్ అనేది చెప్పినా ఏం కాదు, కానీ నువ్వు ఈ విష్ చేస్తున్నావు అని చెప్పేసి మాత్రం చెప్పొద్దు. ఇది ఒక కండిషన్ గుర్తుపెట్టుకోండి. చెప్పడం వల్ల ఏంటంటే అందరు ఇట్లా అనుకుంటూ ఉంటారు, ఎందుకు అనుకోవడం కంప్లీట్ అయ్యే వరకు. అందుకే నేను కూడా మీకు ఎప్పుడు ఏమీ చెప్పలేదు, కంప్లీట్ అయ్యే వరకు నేను ఏం చెప్పలేదు. ఇంకా నేను అసలు ఇంకా ఏమైనా manifest చేశానా లేదా అనేటువంటిది కూడా ఇన్ కేస్ అవి నాకు ఇప్పుడు ప్రజెంట్ కూడా నేను కొన్ని చేస్తున్నాను, అవి వర్కౌట్ అయినాయా లేదా అనేటువంటిది వర్కౌట్ అయిన తర్వాత వీడియో చేస్తాను. ఇంకా మా చెల్లి గురించి కూడా కోరుకున్నాను, ఎంత గట్టిగా కోరుకున్నానో నేను. ఆ వీడియో కూడా ఒక వీడియో క్లిప్ అంటే డెలివరీ అయిన తర్వాత బాబు అని చెప్పిన తర్వాత అసలు అప్పుడు కూడా అంతే, నేను అస్సలు అనుకోలేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసిన వాళ్ళలో ఎవరు పుడితే వాళ్ళే పుడుతున్నారు, పాప పుడితే పాప, బాబు పుడితే బాబు, ఇట్లనే అవుతున్నారు. ఎందుకంటే నాది కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మా అక్కకి ఇద్దరు మగ పిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, మా చెల్లికి ఎట్లా వస్తారో ఫస్ట్ పాప వచ్చింది అని చెప్పేసి నేను చాలా బాధపడ్డాను అనమాట. నెక్స్ట్ ఖచ్చితంగా మా చెల్లికి బాబు రావాలని చెప్పేసి గట్టిగా manifest చేశాను, అది వర్కౌట్ అయింది. కానీ ఇప్పుడు ఈ విషయం చెప్తే నమ్మరు కావచ్చు, అంటే మేబీ డిసైడ్ ఇది ఆల్రెడీ పైన ఫేట్లో నీకు ఇది రాసి పెట్టుంది కాబట్టి ఇట్లా జరిగింది, ఇప్పుడు నువ్వేదో నువ్వు manifest చేసినావు అని అంటే ఇది అయింది అని చెప్పేసి కొంతమంది కొట్టేస్తారు. ఏమో అంటే మనం ఏంటిదంటే ఆల్రెడీ జరుగుతుంది అని అనే వాటి గురించి మనం manifest చేస్తున్నామేమో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. మా అక్క విషయంలో ఆల్రెడీ 1 మంత్లో నెరవేరుతుంది అని చెప్పేసి రాసి పెట్టుందేమో మా అక్క రాతలో, కానీ నేనేంటిదంటే జరుగుతుందో జరగదో అన్న భయంతో నేను manifest చేశాను, అది జరిగిపోయింది. మా చెల్లి విషయంలో కూడా అంతే, అది ఆల్రెడీ మా చెల్లికి నెక్స్ట్ ఎవరు పుట్టాలని పైన ఆల్రెడీ డిసైడ్ అయి ఉంటుంది. సో నేనేంటిదంటే అవుతారో అంటే బేబీ ఎవరు వస్తారో అన్న ఆ ఉద్దేశంతో ఖచ్చితంగా బాబు అని manifest చేశాను, అది వర్కౌట్ అయింది. సో ఫేట్లో ఉన్నదాన్నే మనం manifest చేసి రప్పించుకుంటున్నాం రిజల్ట్స్ అని నాకెందుకో అనిపిస్తుంది. ఇంకా కొంతమంది అంటారు మేబీ మన రాతలో ఎలా ఉన్నా సరే manifestation విత్ hanuman చాలీసా చేయడం వల్ల ఆ రాతని ఆపోజిట్గా అంటే రాదు అని అన్న దాన్ని కూడా మనము రప్పించుకోవచ్చు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సో what ever, నాకైతే అనిపించింది ఏంటంటే మేబీ రాతలో ఉన్నదాన్నే మనం manifest చేస్తున్నామేమో, అందుకే వర్కౌట్ అయిందేమో అని చెప్పేసి నాకు పర్సనల్గా అనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే మా అమ్మ గురించి కోరుకున్నాను. అంటే ఇప్పుడు మీరు అక్క చెల్లి అమ్మ గురించి వీళ్ళ గురించి కోరుకుంటున్నారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకెవరి గురించి కోరుకోరా అంటే మా తమ్ముడి గురించి కూడా కోరుకున్నాను. మా తమ్ముడికి జాబ్ వచ్చింది హైదరాబాద్లో. మా తమ్ముడు డిగ్రీ అయిపోయిన తర్వాత చాలా ఖాళీగా ఉన్నాడు అనమాట. అసలు నా ఫ్యామిలీ విషయానికి వస్తే నేను చేసే ప్రతి పూజ నా ఫ్యామిలీ మెంబర్స్ కోసమే. అంటే ఇటు ఈ ఫ్యామిలీ, అటు ఆ ఫ్యామిలీ, హస్బెండ్, పిల్లలు అందరి గురించి కోరుకుంటాను. కాకపోతే ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు ఇది కావాలి. ఇప్పుడు అప్పుడు ఏంటిదంటే నాకు మెయిన్స్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా నాకు సిచ్యువేషన్స్ అనేటువంటిది రాంగ్గా వచ్చాయని చెప్పేసి అన్నాను కదా, అది కూడా ఎప్పుడైనా వీడియోలో షేర్ చేస్తానులేండి, అసలు ఎంత హార్డ్ సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేశాను అని చెప్పేసి. అండ్ విత్ ఇన్ 1 వీక్లో సిచ్యువేషన్స్ అన్నీ కంప్లీట్గా నాకు అగేన్స్ట్ అయిపోయాయి. అసలు నేను రాస్తానో రాయనో అని చెప్పేసి అనుకున్నాను. కంప్లీట్గా బుక్స్ పక్కకు పెట్టిన తర్వాత కూడా నేను అసలు ఏం జరిగింది, ఎంత ఏం జరిగింది అంటే నేను మెయిన్స్ ఎగ్జామ్స్ రాయాలి అని మాత్రమే నేను manifest చేశాను అని చెప్పేసి చాలాసార్లు చెప్పాను కదా, hanumanchalisa చదివానని. అసలు ఎందుకు అది మాత్రమే ఎందుకు కోరుకున్నాను అనేటువంటిది కూడా నేను చెప్తాను. దానికి ఒక బలమైన రీజన్ ఉంది. అంతగా manifest చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా నేను గ్రూప్ 1 ఆ టాప్ 563లో ఉండాలి అనే చేసేదాన్ని కదా. సో నేను అక్కడి వరకు ఎందుకు చేయగలిగాను అంటే ఎగ్జామ్స్ మాత్రమే కంప్లీట్గా రాయగలిగితే చాలు అని ఎందుకు వచ్చాను అనేటువంటిది కూడా నేను ఇంకొక వీడియోలో ఎప్పుడైనా పోస్ట్ చేస్తానులేండి. సో ఇది మొత్తానికైతే manifestation నేను ఏదైతే చేశానో గుర్తుపెట్టుకోండి. I did Hanuman Chalisa with manifestation అనమాట. నేను ఎప్పుడూ manifest ఒక్కటే చేశాను అని చెప్పలేదు. hanuman చాలీసాతో పాటు hanuman చాలీసా రెగ్యులర్గా చదివేదాన్ని.
నాకు వీలున్నప్పుడల్లా, నాకు కుదిరినప్పుడల్లా hanumanchalisa ప్రతిరోజు చదివేదాన్ని. అంటే ప్రతిరోజు తలస్నానం చేయాలా అంటే నేను నార్మల్గా ప్రతిరోజు ఏం చేయలేదండి. నేను నాకు కుదిరినప్పుడే శనివారం ఆదివారం అట్లా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అట్లనే నేను స్నానం చేసేదాన్ని, తలస్నానం చేసేదాన్ని. ఇంకంతే, పనులన్నీ అయిపోయాక ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను స్టార్ట్ చేసేదాన్ని hanumanchalisa. ఒకవేళ నేను ఏమంటారు నీచు అట్లాంటివి ఏమైనా ముందు రోజు తిన్నాను అనుకోండి, నెత్తి మీద కొన్ని నీళ్లు జల్లుకుంటాను. అంటే ఇప్పుడు ప్రతిరోజు నేను తలస్నానం చేసి ప్రతిరోజు నేను నా విష్ ఏమంటారు వర్కౌట్ అయ్యే వరకు నేను కంప్లీట్గా ప్రతిరోజు తలస్నానం చేయాలంటే ఫస్ట్ థింగ్ హెల్త్ బాగోదు. మనసు మంచిగుంటే చాలు అని నమ్మే వాళ్ళలో ఫస్ట్ నేను ఉంటాను. అప్పుడు మన హెల్త్ అంతా ఖరాబ్ అయ్యి మన మీద డిపెండ్ అయ్యి ఉన్న వాళ్ళని మనం ఇబ్బంది పెట్టలేం కాబట్టి. సో ఇదన్నమాట మొత్తానికి ఇలా చేశాను నేను, వర్కౌట్ అయింది. సో ఊరు వెళ్ళింది కూడా అందుకే, మా చెల్లి డెలివరీ అయ్యారు కాబట్టి నేను వెళ్ళాను, అదనమాట. అసలు అది వర్కౌట్ అవుతుందా చెప్పాను కదా నేను, అది ఒక వీడియో క్లిప్ అయితే ఉంటుంది, అది నేను ఎప్పుడైనా యాడ్ చేస్తానులేండి, చూపిస్తాను, ఓకేనా. Thank you so much for watching this video. మీకు ఇంకేమైనా గట్టి డిజైర్స్ ఉంటే hanumanchalisa చదవండి. hanuman చాలీసాతో పాటు మీరు manifestation కూడా చేయండి. ఏం లేదు, గట్టిగా విష్ చేయండి అంతే. ఇది నాకు జరగాలి అని చెప్పేసి గట్టిగా విష్ చేయండి. రాయాలనుకుంటే మీ ఆ కోరికలను అఫర్మేషన్స్ యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి చూడండి, అఫర్మేషన్స్ అనేటువంటి ఏంటి అనేటువంటి చూడండి. సో ఎన్నిసార్లు రాయాలి అనేటువంటిది కూడా వేరే ఉంటుంది, ఒకసారి చూడండి. మీకు అఫర్మేషన్స్ అంటే ఏంటి అవన్నీ మీకు అర్థం కాలేదనుకోండి, అది నేను కూడా చెప్తాను. ఎందుకంటే నా గ్రూప్ 1 మెయిన్స్ అప్పుడు కూడా నేను చాలాసార్లు చూపించాను నా అఫర్మేషన్స్, కానీ అది అఫర్మేషన్ అని చెప్పేసి ఆ టైంలో మీకు చెప్పలేదు నేను, కాబట్టి చెప్తాను. అది ఒకవేళ మీకు కావాలంటే యూట్యూబ్ ఛానల్లో చెక్ చేయండి, లేదక్క అది కూడా మీరే చెప్పండి అని కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తే నెక్స్ట్ ఇంకొక వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. అంతేనండి. అంటే మనకు తెలిసింది వేరే వాళ్ళకు చెప్పడంలో తప్పేం లేదు కదా. సో వాళ్ళు కూడా ట్రై చేస్తారు కదా hanuman చాలీసాని చదవడం, ఇప్పటి నుంచి వాళ్ళు అలవాటు చేసుకుంటారు. అందుకని ఆ విషయం అది చెప్పడం కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అంతేనండి. Thank you so much for watching this video. See in next video. Video కానీ నచ్చినట్లయితే ఏం చేస్తారు, ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతే, బాయ్.